ఈ మంట పాడుగాను ఊది ఊది బాణం అంతా పోతుంది, గింత కూడా మండతలేదు. ఆ కరెంటుకు వెళ్దామంటేనేమో కరెంట్ అగ్గిదలి లేదు. కొంచెం మెల్లగా పెడితే ఏం బాయ్ డబ్బా
నీళ్ళు కాగినాయే.
మాగాగినాయి.
అయ్యో ఇప్పుడు నేను ఏమన్నా గంతగారంగా మాట్లాడుతున్నావే నువ్వు?
ఇప్పుడు నేనేమన్నా నీళ్ళు కాగినాయా అంటే కాగినాయా అని అన్నా, సమాధానం చెప్పుడు కూడా తప్పేనా?
నాకు తెలియదా అనే నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావో?
ఏమన్నా ఇప్పుడు నేను?
ఏమోనే ఆ పొయ్యిల మాటకన్నా నీళ్ళు కాగుతాయో కాగో తెలియదు కానీ నీ మాటల మాటకైతే మాకు ఆగుతాయి నీళ్ళు.
గట్ల మాటలతోటే అదలగొట్టు మనుషుల్ని, మాటలతోటే బతుకు నేర్చినావు నువ్వు.
నిన్ను మందలిచ్చిన నా పాపమే, నా చెప్పుతో నేను కొట్టుకోవాలి.
ఏమన్నా నీ గంతగానో అదైతాను, ఒక్కరోజు పోయిపోయి వచ్చినావో లేదో గంతగానో రేషన్కి రాబడుతుంది, రోజు పోయి చేస్తారా మరి నాకెట్లుండాలి?
ఓ ఏం చెప్తానే నువ్వు? పొయ్యి కాడ ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊస్తేనే బాగా అవుతుంది నీ కట్టం.
ఇవాళ ఒక్కరోజు పొలం కాడుకోయి మందు కొట్టచ్చుడేమో కానీ నన్ను జావ చంపుతున్నావు.
మా సార్ కానీ నీళ్ళు పడకరా.
ఆ బకెట్ తీసుకురా, ఈ కొబ్బరి ఏడు దగ్గర మోసుకురావాలి.
బరువు అవుతున్నా అది.
ఆయన కాడికి మా చాలు.
ఓ నువ్వు ఆంక చెప్తున్నావు కట్టం. ఇక పొయ్యి కాడ అండి పెడతానికి బాగా కట్టం అవుతా నీకు బాగా.
ఆవు రోజు నువ్వే పోయేసిన వాడితివి చేన్లకు చిలకలకు, నేను ఇంటికాడ కూర్చొని తినవాడితి. పట్టుకో బకెటి కాలుతుంది.
అట్లా నువ్వు పోతే కాగింది నీ మంటల కంటే ఎక్కువ కాగుతుందా నాకు? ఇలా ఇట్లా ఇప్పుడు రాదు.
రక్త చేసి వచ్చిన కట్టమని చెయ్యి తాను.
అరే రామశంకర, మందుకు ఈ పంత మూలం పెడుతుంది నడువు.
ఏ మాత్రతి
నాకు బీపీ లేవనేక మరి నీ ఈ పంత మడదంపుతా.
ఒక్కనాడు చేసేస్తావో లేదో కానీ నీకు భయపడి భయపడి కావాలి.
అరే ఏం ఊరుతానవే పోయి పోయి వచ్చినోనితోని తానం చేసి తినడా?
ఇప్పుడు నేనేమన్నా అని నువ్వు కూడా నన్ను అనబడుతుంది. కొడుకుని అనేసరికి తల్లి కొడుకులు ఇద్దరు నా మీద పడతారు.
ఉరుమురుమి మంగళ మీద పడ్డట్టు నా మీద పడతానవేందే?
ఓసిని పాపం పాడుగాను. ఇప్పుడు నేనేమన్నా అని నేనేమన్నా తానం చేయం కద్దానా తినం కద్దానా? నువ్వు కూడా నన్ను అనబడుతుంది. ఆమంట ఈమంట నా మీద తీసినట్టున్నారు కదా ఇద్దరు.
అయ్యో ఇప్పుడు నేనేమన్నానే?
అవ్వని ఒరుడా ఎవ్వరు నువ్వు వచ్చి ఈ ప్రేమ వరకు నాకు ఆ డామరోడు ఎత్తారా రామాడదాకా.
నేనేమన్నా రాకా అన్నానా? నువ్వే పోయి చేసేత్తివి రేషన్ పోయి.
నీ ఒరుడా ఆగులపోను కానీ
ఇప్పుడు ఏమంటున్నదే నేను?
నేనేమంటలేనవ్వా, నీ పని నువ్వు చూసుకో. ఇద్దరు మంచుకున్నారు తల్లి కొడుకులు.
నువ్వు దాంతో నరకేవా, నీ పని చూసుకో.
ఏమైనా అన్నం వేసుకొస్తావా వేసుకురావా ఇలా?
కుసున్న కాడికి అన్ని తీసుకురావన్నా, ఇంట్లోకి వచ్చి తినావా?
మరి మీ అవ్వలింటికి పోయి తినరావా? నాయ్
ఓ పాపం పాడుగాను తెత్తాను నాకు.
కూర్చున్న కాడికి తీసుకొస్తానా? బాత్రూమ్ కూర్చొని తింటున్నా ఏంది?
అరగంచుల మీద కూర్చొని తినన్నా.
లేకపోతే దేవనాలా కూర్చొని తినన్నా?
ఏ తింటి నీతో నాకేంది ఊకెలొల్లి. మా తమ్ముడు ఫోన్ చేసిండు.
దేనికి రమ్మంటాడా? ఓ నాలుగు రెండు రాపో.
నా ముఖానికి ఇంకా గంత అదృష్టమా? వాని దగ్గర పైసలు తీసుకున్నావట కదా, బావ ఎప్పుడు ఇస్తాడని ఫోన్ చేసిండు.
నీకెక్కడ తెలుసు వాళ్ళ దగ్గర పైసలు తీసుకున్నాను?
వాడు చెప్తేనే తెలిసింది. నువ్వు చెప్తావా ఏమైనా చేస్తావా? ఇంట్లో చెప్పి చేస్తావా ఏమైనా చేస్తే? నీ ఇష్ట రాజ్యమేనా అంతా? మా తమ్ముడు చెప్తేనే తెలిసింది. మనకు అవసరం ఉన్నాయట తెమ్మన్నాడు.
నేను వానికి చెప్పినా నీ అక్క తెలియని ఒకరా పైసలు తీసుకున్నట్టు అని. అయినా నీతో చెప్పిండాడు.
అందరు నీ లెక్కనే ఉంటారా? పెళ్ళాలకి చెప్పక ఏ పని చేసుడు? నా తమ్ముడు కాబట్టి నాకు చెప్పిండు. ఇంకా మంది దగ్గర ఎంత తీసుకొచ్చినావో ఎంత చేస్తానవో అవన్నీ నాకేమన్నా తెలుసా? ఆ డప్పులేనే ఈ డప్పులేనే, చుట్టాల దగ్గర అప్పులేనే, పక్కోళ్ళ దగ్గర అప్పులేనే. ఎక్కడ మన బతుకు మంచుకున్నది? నలుగుట్లకు పోదామన్నా కూడా ముఖం ఎత్తుకోకుండా అయింది. వాళ్ళ ఎప్పుడైనా కట్టుకోగాని నా తమ్ముని అయితే జర్ది దగ్గర ముచ్చట. నా అవ్వగారు తొవ్వ లేకుండా అవుతుంది మళ్ళీ నాకు ఏదైనా మాట వస్తే.
చెప్పని అంటే
ఏమన్నా యూడు అంటే నా పైసలు
నాకు ఎప్పుడు ఇస్తానో చెప్పినా ఇస్తాని.
వానికి అవసరం ఉన్నాయట. నేను అడగలేకనే నాకు ఫోన్ చేసిండు.
నిన్నెట్లా అడుగుతాడు వాడు?
ఎట్లా అడుగుతాడంటే నిన్ను అడిగితే యోగి ఇట్లా కోపానికి వస్తావనే నన్ను అడిగిండు. నీకు కావాల్సినప్పుడేమో మంచి మాట, అరే బామ్మర్ది నాకు కావాలరా అని ఫోన్ చేస్తావు. తీసుకున్నాక వేరే మాట. ఇట్లా కోపానికి వస్తే అందరు పడతారా? నేనంటే పడతా కానీ ఈ అప్పులు చాలే అన్నట్టు ఇంకా ఉన్న బంగారం అంతా తీసుకుపోయి బ్యాంకుల్లో పెడుతుంది. ఓ పెళ్ళికి పోకుండా పేరంటానికి పోకుండా నలుగుట నల్లముఖం కాబట్టి నాది.
ఇప్పుడు బంగారం బ్యాంకులో పెట్టక ఎన్ని పెళ్ళి అయినా నువ్వు?
ఉంటే పోపోదునా?
సరేనే తీసుకొచ్చి ఇస్తా. అప్పుడు గంగెద్దు లెక్క దిగేసుకొని పో మొత్తం లగ్గానికి.
నేను గట్లన్నానా? ఉంటే వేసుకోకపోదునా అంటన్నా.
వచ్చినాక సోమలింగం, వచ్చినాక రామలింగం.
మాదాల్తి తిను.
ఇంకానా తిను. నీ తిండి నాకెందుకు? ఇంకా నిండింది కడుపు నిండింది నాకు, మస్తు నిండింది.
ఈ రేషన్కి అయితే తక్కువ లేదు. పని చేసే సాత కాదు, పైసలు సంపాదించే సాత కాదు, కానీ ఏమో మాటలు మాట్లాడతారు. తినకు, నాదేనా ఏంటేది?
ఎందుకు వస్తున్నా చెప్ప. పవన్, అరే పవన్,
ఎటురా
ఏతనురా?
వస్తారా?
దా
కూర్చోపో, వస్తారా?
ఏనాదిరా గిట వచ్చినావు?
పనుందిరా కూసో.
పేరు ఏంద్రా అవసరం అంటే?
అవసరం అంటే కొన్ని పైసలు కావాలరా,
కొన్ని అంటే ఎన్ని?
ఒక 2 లక్షలు కావాలరా.
ఏంటి 2 లక్షల? 5, 10 అంటే మా చదువుతా, 2 లక్షలు అంటే నాకే రేటు ఉన్నారా?
అరే నీ దగ్గర లేకుండా ఎవరన్నా అడగలేవురా,
ఎవరు ఇస్తారా? నాట్ల సీజన్ అయినా అందరికీ అవసరం, ఇప్పుడు వాళ్ళకే అవసరం ఉంటుంది. ఇంకా
మిత్తిద్దాంరా ఉట్టిగా కాకుండా అని.
దొరికాయిరా రావా. అయినా కానీ నీకు అంత అవసరం ఏమొచ్చిందిరా?
అవసరం అంటే ఏం చెప్పాలరా, చేయక చేయక వ్యవసాయాన్ని ముంగడ పెట్టుకున్నా, లాస్ వచ్చింది, పెట్టుబడులు అన్నీ మీద పడ్డాయి. ఆ పంట ఏమో నాకు వచ్చి రాలేదురా. పెట్టుబడి పెట్టిన కాడ అవుతలేరురా పైసలు, వాళ్ళకి కట్టాలి. మీ చెల్లె బంగారం కూడా బ్యాంకులో ఉందిరా. మీ చెల్లెతో కూడా నాకు లొల్లు అవుతుంది రోజు ఇంట్లో. లొల్లు అంటే ఇక అది కూడా అటో ఇటో పోతే మంది మూట ఎట్లుంటుంది దానికి.
కరెక్టే కానీ
అందుకే ఈ పైసలు తీసుకొచ్చి ఆ పెట్టుబడి కట్టి మీ చెల్లె బంగారం తీసుకొస్తారా.
నువ్వు అన్నది నిజమేరా, కానీ ఎట్లా దొరకాలి, ఎట్లా దొరకాలి, ఎవడు ఇయ్యాలి, ఎవడు ఇష్టట్లేడు ఇప్పుడు.
ఈ పైసలు దొరికితే ఆడి నీడిని మిత్రులను కట్టుకొచ్చితే కొన్ని రోజులు ఆగుతారా అనుకుంటున్నా. అట్లా
నువ్వు అన్నది నిజమే, కానీ ఎట్లరా? ఇప్పుడు నీకు ఇంకేమైనా లోన్లు ఉన్నాయా బ్యాంకులలో?
బ్యాంకులలో ఎట్లా ఇస్తారా నాకు లోను? భూమి నా పేరు ఉంది ఏమన్నా, నాకు ఏమైనా భూమి ఉందా?
ఇది ఎట్లయితే అరే బ్యాంకులు లెక్కనే ప్రైవేట్ ఫైనాన్స్లు ఉంటాయి, వాళ్ళు ఇస్తారు, ఎంత కావాలంటే అంత ఇస్తారు.
ప్రైవేట్ కంపెనీలా
ఫైనాన్సులు రా కంపెనీ అంటే
2 లక్షలు ఇస్తారా?
ఇస్తారు.
ఎట్లు ఇస్తారా?
ఎట్లా ఇస్తారంటే ఇప్పుడు మన సిబిల్ స్కోర్ అని ఒకటి ఉంటుంది, దాన్ని చూసి ఇస్తారు మనకు.
అవునా? దానికి ఏం కావాలరా?
ఏమున్నదిరా, Aadhaar card, PAN card, bank account చాలు,
అంతేనా?
అంతే. మరి
సరే పారా మరి పోయి తీసుకుందాం.
పోయేది ఎక్కడికి రా తీసోడా, నీ ఫోన్ చెప్తా. ఇలా ఫోన్లో యాప్లు ఉంటాయి ఫైనాన్స్ సంబంధించినవి, చూపిస్తా పట్టు. ఓ గిదే యాప్, ఇగో ఇట్లా ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాత మనకి ఇప్పుడు మన డీటెయిల్స్ అన్నాయి, ఈ Aadhaar card number, PAN card number, bank account number మూడు నింపాలి. నింపినాక ఏమైంది, ఇగో చూడు, పైసలు ఎన్ని అవసరం ఇప్పుడు ఎంత, 2 లక్షలు కదా, ఇప్పుడు 2 లక్షలు కొట్టు.
2 లక్షలు.
నేను కొడతాను.
ఇప్పుడు ఎంటర్ అయ్యలేదు కాబట్టి ఏం కనబడదు, కొట్టు. ఒకవేళ ఇప్పుడు కొట్టినాక 1,50,000 చూపించింది అనుకో, అప్పుడు ఏం చేస్తావురా?
1,50,000కి ఎట్లా రా, మన 2 లక్షలు కావాలి కదా.
అదే నేను చెప్తాను. నేను ఇక్కడ మనం 12 నెలలకు కడతావా, 24 నెలలకు కడతావా, 18 నెలలకు కడతావా, 36 నెలలకు కడతావా, దాన్ని బట్టి ఉంటుంది మరి. మనం ఎన్ని నెలలు పెట్టుకుంటే అన్ని రకాలుగా మనం తీసుకోవచ్చు.
అంటే నెలకి ఎంత కట్టాల్సి ఉంటుందిరా?
నెలకు ఇప్పుడు ఆడు ఎంత ఎత్తాడు గారా నీకు సిబిల్ స్కోర్ని బట్టి.
ఓ ఇది వచ్చిన దాన్ని బట్టి మనం ఎన్ని నెలలు పెట్టుకుంటే.
గట్లా.
ఆహా
ఇగో నువ్వు ఇట్లా చేసినావు అనుకో, పొద్దుగా వరకు నీ అకౌంట్లో పడతాయి, నీ బాధలు అన్నీ తీరుతాయి. సరేనా?
సరేరా, నువ్వే రాదురా మరి,
ఎప్పుడు ఇప్పుడా?
నేను అత్త అప్పటికి.
సరే చేస్తా, పట్టుకొని రా మరి, ఫోన్ చేసి రా నేను.
సరేనా? సరేరా,
పోయి.
Thank you రా.
సరే రా, దాంట్లో ఉన్నదిరా.
పోయేత్తా మరి, పోయేత్తా.
పోయిరా. చెయ్యి.
ఎటు వెండ ఈడు పొద్దుంచి కనబడతలేడు.
ఎటు పోయిండో నాకేమన్నా చెప్పిపోతాడా? రోజు చెప్పిపోయినట్టు ఇలా కొత్తగా అడుగుతాను. గిటు పోతున్నాను ఎన్నడన్నా చెప్తాడా నాకు?
భవాని, ఇగో నీ బంగారం,
మళ్ళీ ఏడా అడిగినావు పైసలు, మళ్ళీ ఏడా తీసుకొచ్చినావు? ఇంత మా ఇళ్ళనే తీసుకొచ్చినావు బంగారం, మళ్ళీ ఏడా అప్పు చేసినావు?
అరే తెచ్చిండు కానీ తెచ్చినాక ఎందుకే ఇట్లా అంటున్నావు? తేకముందేమో తెచ్చిండని, తెచ్చినాక మేము తేలేదని ఎందుకే ఇదంతా? తెచ్చిండు కదా, ఆడికే సంతోషపడరా అదే.
మళ్ళీ ఏడా అప్పు చేసిండో ఏమో అని. రేషన్ బాగానే ఉన్నది, ఓ మాట అనగానే తీసుకొచ్చి చేయిలో పెట్టిండు. ఇన్ని రోజుల నుంచి ఏమైంది మరి? సపడేకుండా కొద్ది మాటలు బాగా అంటారు ఇద్దరు.
ఇప్పుడు
నీ బంగారం తెచ్చిన కదా నేను ఎవరిని కాలు పట్టుకున్నావు, ఎవరి చేతులు మొక్కు, ఎవరిని కాలు మొక్కినో ఏదో వేసినా నేను నీకు. ఎందుకే నీ బంగారం నేను తెచ్చిచ్చిన కదా, ఇప్పుడు దిగేసుకో, దిగేసుకుని గంగెత్తి లెక్క తిరుగు.
నేను అనగానే తీసుకురమ్మన్నా, ఓ మాట అన్నా ఎన్ని రోజులు ఉంటుందాడా అని. ఆయన ఆడ మళ్ళా వేలం వేయరా బంగారం పైసలు కట్టకపోతే?
అంత పిల్లడు కాదే నేను, బంగారం వేలేసే అంత పిల్లం బంగారం అమ్ముకునే అంత. ఛీ,
అరే
మా తమ్ముని కూడా ఇచ్చిరా పైసలు, ఆడు మళ్ళా ఫోన్ చేసిండు.
ఇత్తా ఏనైనా ఉదవాడైనా సరే ఇత్తా నీ తమ్ముని పైసలు.
ఇట్రా రా, ఎటు పోతాను ఇట్రా. ఎందుకు రగంత కోపం? ఇటు కూర్చో బిడ్డ, ఎండ కొడతాను, ఇటు కూర్చో.
లేకపోతే ఏందమ్మా మనసు పడకుండా.
తెచ్చిదాకా తెచ్చినాక మళ్ళీ ఎందుకు తెచ్చినావు, ఏడ తెచ్చినావు అప్పు, మళ్ళీ ఏడ అప్పు చేసినావు, ఇదో బాధ.
పోనీతే బిడ్డ, అదే కదా అనేది, అన్న అదే ఏమన్నా అదే. ఏం గత్తి మళ్ళా ఎక్కడ తెచ్చినావు బిడ్డ? ఏమన్నా అప్పు చేసినావా?
ఏడ అప్పు చేయలేదమ్మా, ఎంతమంది అడిగినా పైసలు ఇవ్వన్నారు. అందుకే ప్రైవేట్ ఫైనాన్స్ కంపెనీలో ఫైనాన్స్ తీసుకున్నా.
ఫైనాన్స్ అంటే లోన్ తీసుకున్నావా? ఎట్లా తీసుకున్నావు బిడ్డ అది?
నా ఐడి ప్రూఫ్స్ పెట్టి తీసుకున్నా అమ్మా.
అవునా, మరి ఎట్లా కట్టుడు అది?
నెల నెల కట్టుకోవాలి ఇక. దాని బంగారం అయితే దాన్ని తెచ్చి ఇచ్చిన అమ్మా. నెల నెలకు నేను ఎట్లా కట్టుకుంటా ఇక.
దాని తమ్మునికి కూడా ఇచ్చేది ఉందట కదరా బాకీ, అవే ఫస్ట్ కడితే అయిపోవు కదా, దీని బంగారం తర్వాత ఇడిపించిన అయిపోవు.
అమ్మ ఎవడు మనోడు ఎవడు బయటోడు తెలుస్తలేదు, అస్సలు అర్థమవుతలేదు. వాని పైసలు కూడా ఇచ్చేస్తాను ఇయ్యాల, వాని ఫోన్ ఆపిన. బామ్మర్ది అంటే బావ బతుకు కోరుతారట, కానీ ఈడు నువ్వు ఇచ్చినట్టు మీ అక్కకు చెప్పకురా అంటే వాళ్ళ అక్కతోటి పైసలు ఇవ్వను అని ఫోన్ చెప్పించిండు. ఎట్లా నమ్ముడే కావాలి అమ్మ? వాడు నా బామ్మర్దని నా బాధలని చెప్పుకున్నా, వాడు బావ అనే గౌరవంతో నాకు పైసలు ఇచ్చిండు అనుకున్నానే, కానీ వాళ్ళ అక్క ముఖం చూసి ఇచ్చిండు అనుకోలే.
అయ్యో, అందుకే పాలోళ్ళ దగ్గర అత్తగారి దగ్గర చెయ్యి అపద్దు బిడ్డ, ఉన్నంత ఎలా తీసుకోవాలి. ఇప్పటికన్నా తెలుసుకున్నావు.
తెలుసుకున్నా అమ్మ, ఇప్పుడే తెలుసుకున్నా. వాళ్ళు ఇచ్చినట్టే ఇచ్చి ఆశ పెడతారు, నన్ను వీటిని ఎత్తేస్తారమ్మా.
ఏం కాదు బిడ్డ, బాధపడకు, ఎట్లయితే అట్లయితుంది, సరేనా?
సరే అమ్మా, నేను మా బామ్మరికి పైసలు ఇచ్చేదా పోయి.
పో బిడ్డ, ఇచ్చిరాపో.
అరే వడ్ల పైసలు అకౌంట్లో పడ్డాయిరా, ఫైనాన్స్ ఒకసారి మొత్తం క్లియర్ చేద్దామా?
చేద్దాం.
అది ఎట్లా చేస్తారు నాకు అర్థమైతే లేదు.
అకౌంట్లోకి వెళ్ళి మొన్నటిదాకా కట్ అయినాయి కదా, గట్లనే అలా ఈ యాప్లోకి పోయి క్లియర్ చేసుకోవాలి. కానీ తెలియ ఉన్నదిరా,
అవి నెల నెల కడాయి కానీ అవి ఇచ్చి అవి ఇప్పుడు ఎట్లా కడేస్తారు అర్థమవుతుంది మొత్తం
మళ్ళీ అదే యాప్లోకి పోవాలి. ఇటు
చూడరా.
నువ్వు కట్టిన 60,000, ఇప్పుడు ఇంకెంత కట్టాలట అంటే ఒక్కసారి ఇప్పుడు 2,20,000 కట్టాలి.
ఏంది
అవు ఏమంటారు 2,20,000?
ఇంకా కట్టేడు 2,20,000?
అవురా, ఇప్పుడు మొన్నటిదాకా కట్టిన అన్నీ మితి కిందనే. ఇప్పుడు ఆ 20,000 కూడా మితి కిందనే, అంటే 80,000 రూపాయలు మితి.
నేను తీసుకునే 2 లక్షలు రా.
ఫైనాన్స్ గట్లనే ఉంటుందిరా, వినబడుతుందా?
అరే ఈ మోసం రా. అరే ముందుగా ఎందుకు చెప్పరా ఇట్లా?
ఏమోకరా, నువ్వు నన్ను అడగలే, నేను తింటున్నా నీ పైసలు గిట్లా నన్ను మోసం అంటాను. అప్పుడేమో నాకు కావాలన్నా అత్తి ఏదో తెలిసినోడు కావాలి సోపతి కావాలని సాయం చేస్తే అప్పుడో మాట ఇప్పుడో మాట నారది. అందుకేరా నీ అంటే సాయం చేయద్దు. పడుకో.
2,20,000 మిత్తి ఇక్కడ నుంచి కట్టాలి దేవుడా, ఇంత మోసమా? ఇంకా 2,20,000 ఎక్కడి నుంచి తేవాలి నేను?
ఏమైందిరా? ఏమైంది బిడ్డ? ఎందుకు అట్లున్నావు? ఈడెందుకు కూర్చున్నావు? ఇంట్లో పోదబ్బా.
అమ్మా మేము మోసం పోయిందే. 6 నెలల కింద పైన తీసుకున్నా చెప్పినా కదా, 60,000 కట్టిన ఇప్పటికి అట్లా పైసలు పడ్డాయి, మొత్తం క్లియర్ చేసుకుందాం అని పోయింది. ఇప్పుడు ఇంకా 2,20,000 కట్టాలట.
ఏంటి 2,20,000?
అనుకున్నా గిసొంటిది ఏదో జరుగుతుందనే అనుకున్నా. ఇకెప్పుడు నువ్వు మంచి పని చేసేది? చేసిన అన్ని మందికి పాలే పడుతుంది. ఒక్కనాడన్నా ఇంట్లోకి తీసుకొచ్చిన ఉన్నదా? ఓ రాశికి లేదు, రకానికి లేదు. 6 నెలల నుంచి పడ్డ కష్టం మొత్తం మట్టిలో పోతుంది.
నువ్వు ఆగరాదు బిడ్డ, వాడి బాధలుంటే.
ఏందత్తమ్మ బాధ? రేషన్ కొయ్యి ఓ తీసుకొచ్చిన పట్టు నీ నగలని వారెత్తివి ముఖం మీద. అప్పుడు ఆలోచన లేదా? కట్టేటి ఉంటాయి, చేసేటి ఉంటాయి, ఎట్లా తేవాలి, ఎట్లా కట్టాలి, ముందు వెనక ఏది చూసుకోవా? ఎంత అయితే అంత తీసుకొస్తావు ఇస్తావా? ఇష్టరాజ్యం.
నువ్వు ఊకోరాదు, నువ్వు ఊక అడుగుతూనే కదా వాడు కొనుకొచ్చి గిట్ల చేసిండు.
ఇప్పుడు కట్టుర్రి, ఏడికెళ్ళి కడతారు? అన్నిట్లల్లా మునుగుడే కానీ ఒక్క దాంట్లోనన్నా తేలింది లేనే లేదు. బాగుపడే పని చేస్తాడా అంటే అసలే లేదు. కట్టుర్రి ఎట్లా కడతారు?
నువ్వు ఊకోవే ఊకో, వాడు ఏమైనా కావాలని చేసిండానే, తెలియకనే చేసిండు అంటాడు కదా. వాడు బాధపడతా అంటే నువ్వు ఇంకా మా నూరు పోతున్నావు ఓ అనేది అంటుంది. వాడు బాధపడుతున్నా చూసుడు లేదేం లేదు.
ఎవరు బాధపడమన్నారు? ఎవరి కోసం బాధపడతాను?
ఎవరి గురించి? నీ గురించి నా గురించి కాదా? ఇంటి గురించేనే చేసేదంతా వాడు.
ఎవరికి పెట్టిండు? నీకు పెట్టిండా నాకు పెట్టిండా? ఎవరి కోసం బాధపడతాండు? మంది కోసమే బాధపడతాండు. తీసుకునేటప్పుడు లోను మరి అట్లా అంత కట్టాలి ఇంత కట్టాలి అని తెలియదా? గాయత్రి తెలుసుకుందే పైసలు తీసుకుంటారా?
తెలుసుకుందే తీసుకున్నాడని చెప్తాను కదా, తెలియదని చెప్తాను కదా, మళ్ళీ ఊకే అన్నీ అంటావు. నువ్వుకో బిడ్డ, నేను ఉన్నా కదా నీకు, అది గట్లే అంటది.
ఉన్నావు గట్లనే ఎనకేసుకుంటారా? ఆయన అప్పులు చేసినా కొద్దీ నువ్వు కట్టుకుంటారా? ఆయనకి ఏం ఏర్పడుతుంది? బరువు బాధ్యత ఏదద్దిగా, ఇల్లు సంసారం ఏది పట్టిలేదు, గదే తిరుగుడు కావాలి.
ఏ ఊకోవే, ఊకాను ఊకే, ఏమో ఊకంటున్నావు అని వాడు ఏడుతుంటే కూడా నీకు కళ్ళు మండుతానే అనే.
ఏడవని
దానికి అర్థం కాదమ్మా, అర్థం కాదు. నేను బయట ఎన్ని తిప్పలు పడుతున్నా, ఎన్ని బాధలు పడుతున్నా అని. దానికి ఎందుకే? దానికి పైసలు తీసుకొచ్చి ఇచ్చినామా ఆ రోజే సంబరం. దానికి దాని అవ్వగారు, దాని తమ్ముడు, దాని వాళ్ళే మంచిగా ఉండాలి. నేను ఏడబోతేంది? అయ్యో మరి నా మూడు తిన్నాడా పన్నాడా అని ఆలోచిస్తుందా? లేదు. అరే నేనేమన్నా కావాలని చేసిందా? అప్పు కావాలిరా మా దగ్గరికైనా ఆడిచ్చేటప్పుడు మరి గిట్ల అవుతుంది అని చెప్పలేదు. నేను తీసుకునేటప్పుడు నాకు గిట్ల అవుతుందని తెలియదు. తెలిసి తెలియక జరిగిపోయింది ఇది. నేను కావాలని చేసిందానే? నాకు ఏమైనా సరదానా వానికి ఏమైనా పైసలు ఎక్కువ ఇవ్వాలని?
అయ్యో నువ్వు ఏడవకురా, నేను ఎక్కడైనా చేసుకొచ్చిత్తా, ఆ లోను కట్టిరా. నువ్వు అప్పట్లో చెప్పినప్పుడే నాకు అనుమానం వచ్చింది, ఈ ఫైనాన్స్ ఏందో ఏందో మోసం ఉంటుంది కావచ్చు అని. నువ్వు చెప్తే అప్పుడు చిన్న పోతావు అనుకున్న బిడ్డ, కానీ ఇట్లా నిజంగానే మోసం జరుగుతుంది అనుకోలేదు. నువ్వు అస్సలు బాధపడకు, ఎక్కడన్నా కాగితం పెట్టి పైసలు తీసుకొస్తా, ఆ అప్పు వాళ్ళ మొహాల పడే. నువ్వు అస్సలు బాధపడకు, తర్వాత ఇద్దరం కలిసి చేసుకుందాం, కట్టుకుందాం. అది గట్లనే అంటది, దాన్ని మాటలు పట్టించుకోకు. నేనున్నా కదా బిడ్డ, నువ్వు అస్సలు బాధపడకు. దా ఇంట్లో పోందా బిడ్డ.
ఇంకోసారి ఫైనాన్స్ కంపెనీ నమ్మద్దమ్మా, నమ్మి ఇట్లా మోసపోవద్దు.
నమ్మకు బిడ్డ, అసలు నమ్మద్దు. దా దా బిడ్డ, దా, బాధపడకు దా.
ఆయన గదే లాగని దొబ్బుతాడు, ఆయన గట్లనే అప్పులు చేసుకుంటా పోతాడు, మీరు గట్లనే కట్టుకుంటారు. అర్రి ఏం ఏర్పడుతుంది అవ్వ కొడుకులకు? లచ్చలు లచ్చలు మునగొట్టిండు, రాసుకొచ్చింది కాదు రకానికి వచ్చింది కాదు. ఛీ!